హాయ్ అండి, welcome back to my channel Siri sparkle 777. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు గణేష్ నవరాత్రుల్లో మూడవ రోజు అండి. సో నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు మా యానివర్సరీ డే అనమాట. సో మేమైతే బయటికి వెళ్ళాలని అనుకున్నాము. పూజ అయితే కంప్లీట్ అయింది. ఈవినింగ్ పూజ అనమాట. మార్నింగ్ది వ్లాగ్ అనేది తీయలేదు నేను, టైం లేకున్నది మాకు. సో పూజ అయిపోయింది, అలా బయటికి వెళ్ళామండి. మా ఆయన నేను బయటికి వెళ్ళాము. యానివర్సరీ కదా, మేము డిన్నర్కి, నైట్ డిన్నర్కి రెస్టారెంట్కి వచ్చామండి. నాకు అక్కడ అందరు ఉండడం వల్ల నాకు క్లియర్గా తీయలేకపోయానండి. మా ఆయన ఇక్కడ ఫుడ్ సెలెక్ట్ చేస్తున్నాడు, నేనైతే వీడియో తీస్తున్నానండి. మంచిగా ఫుడ్ అయితే తిన్నామండి. తినేసి ఇంకా ట్యాంక్ బండ్కి వచ్చేసాము. అలా టైం స్పెండ్ చేద్దామని వచ్చానండి. మీకు ఒకటి చూపించాలండి, చూడండి. ఇవైతే నేను చిన్నగా ఉన్నప్పుడు మస్తు సార్లు వేయించుకున్నానండి. అమ్మమ్మతో గొడవ పడి మరీ వేయించుకునేదాన్ని. నిండుగా రెండు చేతులకి వేయించుకునేదాన్ని. చాలా డేస్కి, చాలా ఇయర్స్కి నేను చూస్తున్నాను అవి. నేను మా అమ్మమ్మతో మరి గొడవపడి మరీ వేయించుకునేదాన్ని అవి. చాలా చాలా బాగుండేవి. వన్ డేనే ఉన్నా కానీ ఆ మెమొరీలాగా ఉండిపోయేది. ఆ వన్ డే కోసం ఎన్ని తిట్లైనా సరే ఏడ్చి గోల చేసి మరీ పెట్టించుకునేదాన్ని. సో నాకు అలా మెమొరబుల్గా అనిపించింది ఈ మూమెంట్. నెక్స్ట్ ఇంకా మేమైతే తినడానికి వచ్చామండి. మళ్ళీ ఇంటికి వెళ్తేప్పుడు ఫాస్ట్ ఫుడ్ తినాలనిపించింది. ఇలా సింపుల్గా మా యానివర్సరీని కంప్లీట్ చేసుకున్నామండి. ఈరోజు ఇలా జరిగిపోయింది. ఇంతే సింపుల్గా చేసుకున్నామండి. ఏ పెద్ద సెలబ్రేషన్ అనేది ఏం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి.